హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఓకే, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. వీడియో కంటెంట్ ఏంటి అంటే, ఇన్ని రోజులు భయపడి బ్యాక్ స్టెప్ వేసిన మీ పర్సన్ ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నారు. దేనికి రాబోతున్నారు ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, వీడియోకి చాలా టైం అయిపోయింది. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఇన్ని రోజులు భయపడి బ్యాక్ స్టెప్ వేసిన మీ పర్సన్ ఇప్పుడు ఎందుకు మీ ముందుకు రావాలనుకుంటున్నారు? చారియట్ వచ్చేసేసింది, హీరోపెంట్ వచ్చేసేసింది, సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసేసింది మీ లైఫ్లోకి రావాలని. What happen? Oh my God. So మీ రిలేషన్లో క్యాస్టు, కలరు, రిలీజన్ చాలా తేడాలు ఇవన్నీ ఉన్నాయి. సో దానివల్ల ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేశారు, ఓకేనా? అయితే ఇప్పుడు సడన్గా ఎందుకు మీ ముందుకు రావాలనుకుంటున్నారు? ఏం సంగతి, ఏం జరిగినట్టు చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. ఇన్ని రోజులు భయంతో బ్యాక్ స్టెప్ వేసిన ఈ పర్సన్ మీ హస్బెండ్ అయి ఉండొచ్చు, మీ వైఫ్ అయి ఉండొచ్చు, మీకు చాలా దగ్గర వాళ్ళు అయి ఉండొచ్చు, ఒక పాజిటివ్గా మెచ్యూరిటీగా ఉన్న పర్సన్, అథారిటీ ఉన్న పర్సన్. ఈ పర్సన్ ఆలోచనలు చాలా మెచ్యూరిటీగా ఉంటాయి. ఒక స్టెప్ తీసుకోవాలని ఉంటే నిర్ణయించి నిర్ణయాలు తీసుకొని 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 కానీ ఒక స్టెప్ తీసుకోరు, ఓకేనా? ఒకరికి చెప్పేవాళ్ళు కానీ ఒకరితో చెప్పించుకునే పర్సన్ కాదు ఈ పర్సన్, ఓకే? అలాంటి పర్సన్ చాలా చారియట్తో వేగవంతంగా ఒక యంగర్ ఎనర్జీతో, ఓకేనా? మీకన్నా వయసులో చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మెచ్యూరిటీ పరంగా ఏజ్లో చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, లేదంటే మెచ్యూరిటీ పరంగా మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, కొంతమందికి మీకన్నా పెద్ద పర్సన్ అయి ఉండొచ్చు, ఓకేనా? Get ready. Spirit and guidance ancestor చెప్పండి. ఎన్ని రోజులు భయపడి బ్యాక్ స్టెప్ వేసిన ఈ పర్సన్ ఎందుకు మా వ్యూవర్స్ ముందుకు రావాలనుకుంటున్నారు? ఓకే ఓకే, ఒక ఆశ మదిలోన దాగు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్ ఈ పర్సన్, ఓకేనా? ప్రతి క్షణం మీరు ఏం చేస్తున్నారు, మీ వాయిస్ వినటం, మీ పిక్స్ చూడటం, పదే పదే మిమ్మల్ని ఇమాజినేషన్ చేసుకునటం, మిమ్మల్ని అబ్జర్వ్ చేయటం, మీ లైఫ్లో ఏం జరుగుతుందని ఆలోచించటం, మీ పర్సన్ ఏం చేస్తున్నా కూడా, ఎంతమందిలో ఉన్నా కూడా, ఎంత బిజీగా ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీరైనా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. చాలా క్లారిటీగా స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకున్నారు, ఓకే? మేషం, సింహ, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి. అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న ఈ పర్సన్ మ్యారీడ్ అయిన పర్సన్. ఈ పర్సన్ మ్యారీడ్ అయిన పర్సన్ అని అంటే మీరు మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి మా. ఇక ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకా, ఇది ఎక్స్ట్రా మ్యారేజ్ ఎఫైర్కా అంటే కాదు. ఇది మీ సిచ్యువేషన్కి ఇది జనరల్ రీడింగ్. 50-60% రెజనేట్ అవుతే మీది, లేదనుకుంటే లివ్ it.
అయితే స్పై చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. ప్రతి కదలిక, మీరు మాట్లాడే విధానం కానీ, మీరు చేసే పనులు కానీ, మీరు ఏం చేస్తున్నారు, ఎప్పుడు ఆన్లైన్కి వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు మీ లైఫ్లోకి రావాలని చెప్పేసాను నేను. ఓకేనా? మీ లైఫ్లోకి రావాలని మీ లైఫ్లోకి రావాలని అబ్జర్వ్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? అయితే ఫోర్ ఆఫ్ కప్స్తో చాలా మిస్ అవుతున్నారు. ఓకేనా? చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళల్లో వాళ్ళే ఎలా అంటే మీ లైఫ్లో జరుగుతున్నది, మీ ఇద్దరి మధ్య జరిగింది అంతా ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఎంతమందిలో ఉన్నా వాళ్ళు ఒంటరిగానే ఆలోచించటం, చాలా మెచ్యూర్డ్గా ఆలోచించటం, ఆలోచించే విధానం చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి. మీ లైఫ్లోకి రావాలి. మీ ముందుకు వచ్చేసేసి కొన్ని డౌట్స్ ఉన్నాయి వాళ్ళకి. ఓకేనా? కొన్ని డౌట్స్ ఉన్నాయి. కార్డ్ షఫుల్ చేసి చేసి ఇదంతా పెయిన్ వస్తుంది. అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ మీతో క్లియర్ చేసుకోవాలి, మాట్లాడాలి. కంప్లీట్గా రెస్ట్ తీసుకుంటున్నారు. రెస్ట్ తీసుకొని టైం తీసుకొని మరీ మీ విషయంలో ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ మీ ముందుకు రావడానికి. ఓకే, ఎస్ చెప్పలే, గ్రోత్ చేయడానికి కంప్లీట్గా మీ విషయంలో ఏం జరుగుతుంది, ఇద్దరు రిలేషన్లో ఏంటి ప్లస్లేంటి మైనస్లేంటి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు ఈ పర్సన్. ఓకేనా? లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, చూస్ చేసుకున్నారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. తన విష్, తన కోరిక, వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ మీరు లైఫ్లో ఉండటం. అయితే వాళ్ళ లైఫ్లో అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్ ఈ పర్సన్, అన్నీ ఉన్నాయి ఆ పర్సన్కి. కానీ మీరంటూ ఉంటేనే ఈ కప్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతుంది. ఓకే, అన్ఎక్స్పెక్టెడ్గా, ఓకే, ఊహించినప్పుడే ఈ పర్సన్ లైఫ్లోకి వచ్చేస్తారు. The lovers చాలా మెచ్యూర్డ్గా వచ్చేస్తారు ఈ పర్సన్. ఓకే, ఎందుకు రావాలనుకుంటే వాళ్ళు మీరు కలిసే టైం వచ్చేసింది కాబట్టి ఈ పర్సన్ వస్తున్నారు. కర్కాటక, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్య, మకర రాశి, మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహ, ధనుర్రాశి, ఆల్మోస్ట్ అన్ని రాశులు వచ్చేసాయి. టెన్షన్ పడాల్సిన పని లేదు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, the fool వచ్చేసింది. చాలా ఇయర్స్ నుంచి, చాలా కాలం నుంచి ఈ పర్సన్ కమ్యూనికేషన్ కోసం పదే పదే తప్పించిపోతున్నారు మీరు. అర్థమవుతుందా? ఎవరికి వచ్చింది అక్క, ఎవరి లైఫ్లోకి వస్తారక్క అంటే ఇది జనరల్ రీడింగ్ మా, కాబట్టి ఎవరికి ఎంత మటుకు రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకో, అంత మటుకే తీసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ రీడింగ్ మీ కళ్ళ ముందుకు ఎప్పుడు పడ్డా కూడా అది మీకు అప్పుడు రెజనేట్ అవుతుంది.
చెప్పండి universe, spirit and guidance ancestor. ఇన్ని రోజులు భయపడి బ్యాక్ స్టెప్ వేసిన ఈ పర్సన్ ఇప్పుడు మా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ముందుకి రాబోతున్నారు. బట్ how, ఎందుకు చెప్పండి యూనివర్స్. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ మళ్ళీ వచ్చేసింది, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ మళ్ళీ వచ్చింది, seven of cups, the emperor. ఎందుకు, దేనికి అంటే 44 అని కింద అఫర్మేషన్ రాయండి మా. ఓకే, ఇక్కడ 44 అనే నెంబర్ మీకు ఇంపార్టెంట్ అయిన నెంబర్ అయి ఉండొచ్చు. 0 సారీ 10 10 కూడా అఫర్మేషన్ రాయండి. Thank you universe, gratitude gratitude అని చెప్పేసాను. ఇక్కడ గమనించేసేస్తే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది, the pool వచ్చేసేసింది, 10 ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసింది. కాబట్టి ఇక్కడ టైం వచ్చేసింది, ఇక్కడ ఎండ్ అవుతుంది, ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఓకే, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అయితే ఈ కంప్లీట్గా వీళ్ళు చాలా పెయిన్ తీసుకుంటున్నారు ఈ రిలేషన్లో. ఓకేనా, చాలా పెయిన్ తీసుకుంటున్నారు. ఈ పెయిన్ కూడా ఎండింగ్ అయిపోతుంది. దేనికైనా ఒక ఎండింగ్ ఉంటుంది కదా, మొదలు ఎలా ఉంటుందో మొదలు కన్నా ఎండింగ్ చాలా పెయిన్గా ఉంటుంది. అయితే వీళ్ళు ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఒక డార్క్నెస్లో ఉన్నారు, చాలా లిటరలీ భయపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, ఏం చేయాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు మా ఈ పర్సన్. ఓకే, వీళ్ళకు మల్టిపుల్ రిలేషన్స్ ఉండొచ్చు, వీళ్ళకు ఆప్షన్స్ ఉండొచ్చు, వాళ్ళు అటువైపు వెళ్ళాలా, మీ వైపుకు రావాలా, ఏం చేయాలన్నది అర్థం అవ్వట్లేదు. మీ పైన కూడా కొంచెం జలసి ఈ పర్సన్కి. ఓకేనా, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని, ఇండివిజువల్ పర్సన్ అని, ఇండిపెండెంట్ పర్సన్ అని, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పేసానని ఈ పర్సన్కి మీ మొండితనం కానీ, మీ బాడీ లాంగ్వేజ్ మాట్లాడే విధానం కానీ, మీ డేర్నెస్ కానీ, మీరు వెళ్ళే పద్ధతి కానీ, ఈ పర్సన్ అలా ఎలా ఉండగలుగుతున్నారని కూడా అనుకుంటున్నారు, మీరు అలా ఎలా చేయగలుగుతున్నారని కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా, కంప్లీట్గా ఈ పర్సన్ ఎంత వర్క్లో బిజీగా ఉన్నా, ఎంత ఎవరితో ఉన్నా కూడా వాడి సబ్కాన్షియస్ మైండ్ మొత్తం మీ చుట్టే తిరుగుతుంది. ఓకేనా, వీళ్ళకి సబ్కాన్షియస్ మైండ్లో మొత్తం స్టోరేజ్ అయిపోయింది, మీ స్టోరేజ్ అయిపోయింది. మీటుతుంది వీణ, టింగ్ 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 అని. అర్థమవుతుందా? సబ్కాన్షియస్ మైండ్లో మనం స్టోరేజ్ చేసుకుంటే మనం పడుకున్నప్పుడు రిలీజ్ అయిపోతాయి. రిలీజ్ అయిపోయినప్పుడు ఏం జరుగుతుంటుంది, అప్పుడు పదే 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 రిపీట్ అవుతూనే ఉంటుంది. కంప్లీట్ గ్రోత్ చేయడం అనేది, గ్రో చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో గ్రోత్ చేయాలని భీష్మించుకొని కూర్చున్నారు అన్నట్టు. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్. మీరెంత స్ట్రాంగ్, మీ పర్సన్ కూడా అంత స్ట్రాంగ్, ఒక అథారిటీ ఉన్న పర్సన్, ఫైనాన్షియల్గా కానీ, మెచ్యూరిటీ పరంగా కానీ, ఒక కంపెనీకి బాస్ అయి ఉండొచ్చు, CEO అయి ఉండొచ్చు, సొంతంగా వర్క్ చేసుకునేవచ్చు, లేబర్ వర్కర్స్ ఉండొచ్చు, ఏదైనా కూడా ఒకరికి చెప్పే పొజిషన్, ఒక బాస్, ఓకేనా? అలాంటి పొజిషన్లో ఉన్న ఈ పర్సన్ సో కంప్లీట్గా ప్రేయర్ చేస్తున్నారు, కంప్లీట్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీ పైన ఒక పొసెస్నెస్ కూడా ఉంది ఈ పర్సన్కి. బహుశా మీరు చేజ్ చేయడం ఆపేశారేమో. ఓకే, ఈ పర్సన్ లోపల చాలా విషయాలు దాగి ఉన్నాయి, మీలో చాలా విషయాలు దాగి ఉన్నాయి. ఇంట్యూషన్ పవర్ చాలా ఎక్కువ. కంప్లీట్గా నా వీడియోస్ అయితే ఎవరో టారో రీడర్ మాత్రం కంటిన్యూగా చూస్తూనే ఉన్నారు. మీరైనా టారో రీడర్, లేదనుకుంటే మీ పర్సన్ అయినా టారో రీడర్ అయి ఉండొచ్చు. చాలా వీళ్ళకు డౌట్స్ ఉన్నాయి మీ పైన, వాళ్ళపైన మీకు డౌట్స్ ఉన్నాయి, మీ పైన పొసెస్నెస్సే, మీకు పొసెస్నెస్సే దాచేస్తున్నారు. చాలా వీళ్ళల్లో ఇంట్యూషన్ పవర్ ఎక్కువ. వీళ్ళు అనుకున్నది చేయాల్సిందే. ఓకే, వీళ్ళు అనుకున్నది చేయాల్సిందే. లోపల లోపలే బాధపడుతున్నారు, లోపల లోపలే బాధపడుతున్నారు ఈ పర్సన్. ఓకే, మీ పైన ఫీలింగ్స్ని దాచేశారు, మీ పైన ఎమోషన్స్ని దాచిపెట్టేశారు, మీ పైన ఉండే ఇష్టాన్ని దాచేశారు. మొహానికి మాస్క్ వేసుకొని ఉన్నారు అన్నట్టు, పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా. ఎందుకంటే మీ ముందుకు వచ్చేసరికి మీరంటే ఇష్టం లేదన్నట్టుగా బిహేవ్ చేస్తారు, కానీ మీరంటే చాలా ఇష్టం ఈ పర్సన్కి. 10-10 వచ్చేసింది. స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఇంతకుముందే చెప్పేశాను కదా, 10-10 అని కింద అఫర్మేషన్ రాయండి. కంప్లీట్గా ఈ పెయిన్ అనేది ఎండ్ అవుతుంది. మీరు వాళ్ళు ఒకే ఫ్యామిలీలా కలిసిపోయే టైం వచ్చేసేసింది. ఇక్కడ రాశుల పరంగా వచ్చేసేసే మేషం, సింహ, ధనురాశి, ఇక్కడ ఎక్కువ వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటక, మీన, వృశ్చిక రాశి. ఓకే, మేషం, సింహ, ధనురాశి వచ్చేసిందా? ఓకే, టైం వచ్చేసేసింది. 10 వీక్స్ పడుతుందా, 10 మంత్స్ పడుతుందా, 10 డేస్ పడుతుందా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలంటే? 10-10 అనేది కనపడుతుంది. 10 డేస్ కాదు కానీ 10 వీక్స్ అయితే పక్క పడుతుంది. చెప్పండి universe, spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్, ఇన్నిరోజులు భయంతో బ్యాక్ స్టెప్ వేసిన పర్సన్ ఇప్పుడు వీళ్ళ ముందుకు ఎందుకు రావాలనుకుంటున్నారు? వీళ్ళ ఫార్చ్యూన్ మెజిషియన్, మెజిషియన్, మెజిషియన్. ఎందుకు రావాలనుకుంటున్నారు? వీళ్ళ ముందుకు ఎందుకు రావాలనుకుంటున్నారు? Growth, equal give and takes, nice.
ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, గ్రో చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని పెద్ద కాదనుకొని వెళ్ళిపోయిన పర్సనే వెయిట్ చేస్తున్నారు, మీ ముందుకు రావాలని ఉన్నా రాలేకపోతున్నారు. Okay, the sun, nice. Wait చేస్తున్నారమ్మా. ఖచ్చితంగా ఈ పర్సన్ వచ్చేసి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని, గ్రోత్ చేయాలని చెప్పేసానని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు పదే పదే పదే. మీరు ఎంత కోరుకుంటున్నారో మీ పర్సన్ని మీ లైఫ్లోకి రావాలని, అంతకు 1000 ఎంతలు మీ పర్సన్ మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని అనుకుంటున్నారు, బిలీవ్ చేస్తున్నారు, ఖచ్చితంగా రావాలి అనుకుంటున్నారు. వీళ్ళు ఒక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఒక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. 6 వీక్స్ కానీ 2 మంత్స్ కానీ ఇక్కడ కనపడుతుంది. షూర్గా 10 వీక్స్లో కానీ 6 10 weeks 9 weeks sorry 10 weeks 6 weeks 2 weeks లోపు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. చాలా మట్టుకు రీయూనియన్ అయిన వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. దయచేసి నాకు నా ఛానల్లో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయటం వల్ల చాలామంది చూస్తారు కదా. వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఏం చేయాలి నేను, రీయూనియన్ అయిందని? అలా కాకుండా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయటం వల్ల నాకు యూజ్ ఉంటుంది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. మెజిషియన్ మళ్ళీ వస్తుందమ్మా. రాధే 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 కృష్ణ. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. అవుట్కమ్ వచ్చేసేసి పాజిటివ్గా ఆలోచించండి. మీరు ఏది ఆలోచిస్తారో మీ జీవితంలో తిరిగి అదే అదే రిపీట్గా అవుతుంటుంది. మీరు పాజిటివ్గా ఆలోచించండి, స్ట్రాంగ్గా ఉండండి, మీతో మీరే హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. జరగాల్సినవన్నీ జరిగిపోతాయని చెప్తున్నారు. ఓకేనా? నాతో నేను హ్యాపీగా ఉండటమే నాకు ఇష్టం. నాతో నేనే హ్యాపీగా ఉంటాను, మీరు కూడా అలానే ఉండాలి. కమిట్మెంట్ క్లియర్ అంటమ్మా. ఇంకేంటి? భయపడి బ్యాక్ స్టెప్ వేసిన పర్సన్ వచ్చేస్తున్నారు, గుర్రం వేసుకొని రాజావారు వచ్చేస్తున్నారు. Look for sign, abundance, yes. Okay, gratitude చెప్పుకోండి.
ఖచ్చితంగా మీ లైఫ్లోకి మీరు కోరుకున్న వ్యక్తి, మిమ్మల్ని కావాలనుకున్న వ్యక్తి, ఒకప్పుడు భయంతో బ్యాక్ స్టెప్ వేసిన వ్యక్తి ఇప్పుడు మీరే కావాలని మీ ముందుకు రాబోతున్నారు. ఓకేనా? Thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి. 10 10 అని కింద అఫర్మేషన్ రాయండి. 66 66 అని కూడా అఫర్మేషన్ రాయండి. 44 44 అని కూడా ఆల్రెడీ మీ లైఫ్లో జరిగిపోయింది అని చెప్పేస్తానని బిలీవ్ చేయండి. ఓకే, ఇది మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు రాబోతున్నారని తెలుసుకున్నారు కదా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన ఆల్ అనే దాని మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.